నమస్తే, welcome to Wild Wolf. So ప్రస్తుతం మనం Gandhi Hospital దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఈ రోజు అయితే మూవీ ఇండస్ట్రీకి మరో చేదు విషాదం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీనియర్ లిరిక్ రైటర్ kulasekhar గారు చనిపోవడం జరిగింది. సో kulasekhar గారు గతంలో చూసుకుంటే ఈనాడు జర్నలిజం ద్వారా tollywood కి పరిచయం అయితే అయ్యారు. అలానే జర్నలిజంలో కూడా ఎన్నో ఎన్నో ఛానల్స్ లో కూడా వర్క్ చేయడం జరిగింది. సో చూసుకుంటే kulasekhar గారు ఇప్పటికీ 100 పాటలకు పైగా హిట్ సాంగ్స్ ఇవ్వడం జరిగింది. సో వాటిలో చూసుకుంటే మనం ఘర్షణ, అలానే 10th class, so వసంతం లాంటి హిట్ మూవీస్ కి ఎన్నో మూవీస్ కి వర్క్ చేయడం కూడా జరిగింది తేజ గారితోటి. అట్లానే సో ఎంతో మంది డైరెక్టర్లతో కూడా వర్క్ చేయడం జరిగింది. సో kulasekhar గారు గతంలో చూసుకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళటం కూడా జరిగింది. సో అలానే kulasekhar గారు మనకి చూసుకుంటే ఆయన చేసిన సాంగ్స్ కావచ్చు, ఇవన్నీ ఎంతో మంది అభిమానులు అయితే సొంతం చేసుకోవడం జరిగింది. సో ప్రస్తుతం మనం Gandhi Hospital దగ్గర ఉన్నాం. సో ఇంతకు ముందే మనం చూసుకుంటే అభిమానులతో మాట్లాడడం జరిగింది. ఆయన చేసిన సాంగ్స్ కావచ్చు ఎంతగానో ఆకట్టుకుంటాయని ఎంతో మంది మాట్లాడడం జరిగింది. సో ప్రస్తుతం అసలు లోపలికి వెళ్ళి బంధుమిత్రులతో అలానే వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో అయితే మనం ఫస్ట్ ఇక్కడ ఫారెన్సిక్ ల్యాబ్ దగ్గరికి అయితే రావటం జరిగింది. సో మనం చూసుకోవచ్చు. సో kulasekhar గారు చేసిన సాంగ్స్ కావచ్చు, ఆయన రాసిన రైటింగ్ సాంగ్స్ కావచ్చు, మనం చూసుకుంటే ఘర్షణ, 10th class, అలానే వసంత మూవీలో ఆ సాంగ్స్ ఎంత పెద్ద హిట్ అయ్యో కూడా మనందరికీ తెలిసింది. అయితే గతంలో కూడా ఈయన చూసుకుంటే ఏదో ఒక కేసులో కూడా పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి రావడం కూడా జరిగింది. సో అయితే ఇప్పుడు ఇంతకు ముందే వాళ్ళ బ్రదర్, వాళ్ళ కజిన్స్ కూడా వచ్చి ఆయన దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది. సో చూడాలి అంటే ఇప్పుడు kulasekhar గారి డెత్ వెనక కూడా చాలా మంది, అంటే గతంలో చూసుకుంటే ఈయనకి ఇండస్ట్రీలో కూడా చాలా మంది ఈయన్ని చాలా మంది మోసం చేశారంటూ కూడా సో వార్తలు రావటం కూడా జరిగింది. సో అంతేకాదు kulasekhar గారు తేజ గారి దగ్గర కూడా ఎన్నో సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది. సో ప్రస్తుతం మనం ఆయన బాడీ కోసం అయితే వాళ్ళ కజిన్స్ వాళ్ళైతే రావటం జరిగింది. సో చూద్దాం, వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలుకి ఏం చెప్తారు అంటే ప్రాబ్లమ్స్ అంటే ఆయన గతంలో కూడా చూసుకుంటే మనం ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం, పోలీస్ స్టేషన్ ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అంటే మానసికంగా కూడా కొంచెం చాలా వరకు ఆయన ఇబ్బందులు ఫేస్ చేశారు, ఫైనాన్షియల్ గా కూడా. సో ఇలా అనేక రూమర్స్ కూడా రావటం జరిగింది. సో చూద్దాం, ఫస్ట్ వాళ్ళ కజిన్స్ అయితే అడిగి తెలుసుకుందాం. సో ఏం జరగబోతుందో చూద్దాం.
సో అయితే మనం ఫ్యామిలీతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. సో ఫ్యామిలీ కూడా చెప్తుందల్లా ఒకటే, సో గత కొన్ని రోజులుగా ఆయన ఆరోగ్య సమస్యలతో అయితే చాలా వరకు ఇబ్బందులు ఫేస్ చేశారు, ఆరోగ్య సమస్యలు ఎన్నో ఫేస్ చేశారు. దానివల్ల ఆయన కొంచెం ఆరోగ్యం క్షీణిస్తూ క్షీణిస్తూ ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయారని అయితే చెప్తున్నారు. సో బంధుమిత్రులతో అలానే స్నేహితులతో సో ఆయన కలవడానికి కూడా చాలా మంది స్నేహితులు కూడా రావడం అయితే జరిగింది. ఇంతకు ముందే మనం చూసుకున్నాం. సో వాళ్ళ దగ్గర వీడియో అలానే వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేశాం. అయినప్పటికీ కూడా సో వాళ్ళు నిరాకరిస్తున్నారు. ఎందుకంటే ఫ్యామిలీకి సంబంధించి కొంచెం కొన్ని సెన్సిటివ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి, అవన్నీ కొంచెం క్లియర్ చేసుకున్న తర్వాత మేము మాట్లాడతాం అని అయితే చెప్తున్నారు. సో ప్రస్తుతానికి మనం చూసుకుంటే ఇక్కడ చాలా మంది ఇక్కడ ఇప్పటికీ ఫ్రెండ్స్ అట్లానే ఫ్యాన్స్ కూడా, ఎందుకంటే సో 100కి పైగా పాటలు, ఎన్నో హిట్ సినిమాలు అట్లానే ఎన్నో హిట్ సాంగ్స్ అయితే అందించడం జరిగింది. అయితే kulasekhar గారు తేజ గారి దగ్గర కూడా వర్క్ చేయడం జరిగింది. సో వాళ్ళకి కూడా అంటే ఇట్లా మాట్లాడడం జరిగింది అనమాట. సో చాలా టాలెంటెడ్ పర్సన్. అట్లానే అయినప్పటికీ కూడా తెలుగు ఇండస్ట్రీలో సో వాళ్ళ బంధుమిత్రులు ఏం చెప్తున్నారంటే tollywood ఇండస్ట్రీలో తనకి అవకాశాలు ఇచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అట్లానే తనని మోసం చేసిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. సో దానివల్ల కూడా ఆయన కొన్ని హిట్లు ఫ్లాప్స్ కూడా వచ్చే సమయంలో కూడా ఆయన చాలా వరకు డిప్రెషన్లోకి వెళ్ళారు అని కూడా చెప్తున్నారు. సో ప్రస్తుతం మనం చూసుకోవచ్చు కొంతమంది ఇక్కడ ఆల్రెడీ ఇంకా బాడీని అయితే ఇప్పుడే ఇంటికి తరలించడం జరుగుతుంది. సో ఇప్పటివరకు అయితే బంధుమిత్రులు అలానే స్నేహితులు ఇక్కడికి రావటం జరిగింది. ఆల్మోస్ట్ అలానే అంతిమ యాత్రలో టైంలో అయితే మేము మాట్లాడతాం ఏదైనా అని అయితే చెప్పడం జరుగుతుంది. సో చూద్దాం. సో అయితే ఈయన డెత్ గురించి కూడా చాలా మంది అంటే బంధుమిత్రులు కూడా ఏం చెప్తున్నారంటే ఇండస్ట్రీలో తనకి అవకాశాలు వచ్చినప్పటికీ ఎన్నో హిట్ మూవీ సాంగ్స్ ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఫైనాన్షియల్ గా చాలా సఫర్ అయ్యారని అయితే చెప్తున్నారు. సో చూసుకుంటే సో ఇప్పటికీ అసలుకి పోలీసులది కూడా మనం అడగటం జరిగింది, సార్ ఏం జరిగిందని. అయితే పోలీసులు కూడా ఒకటే చెప్తున్నారు, సో ఇది కొంచెం సెన్సిటివ్ మ్యాటర్, ఫ్యామిలీతో మాట్లాడటం జరిగింది. సో దీన్ని ఇంకా ఏం జరిగింది ఇదంతా కూడా అంతిమయాత్రలో వాళ్ళ ఫ్యామిలీతోనే మాట్లాడడం, వాళ్ళ ఫ్యామిలీ మాట్లాడుతుంది, మమ్మల్ని ఏం మాట్లాడద్దని ఇంట్రో అవ్వద్దని అయితే చెప్పడం జరిగిందని చెప్తున్నారు. సో చూసుకోవచ్చు మనం ఇక్కడ ప్రస్తుతం మనం ఇక్కడ Gandhi Hospital దగ్గరే ఉన్నాం. సో ఇక్కడ అభిమానులు ఇప్పటికీ చాలా మంది వచ్చి కూడా ఆయన చేసిన సినిమాలు అట్లనే ఎన్నో హిట్ సాంగ్స్ ఇవ్వడం జరిగింది. సో ఘర్షణ చూసుకోవచ్చు మనం, 10th class అలానే వసంతం ఇలా హిట్ మూవీస్ అలానే హిట్ సాంగ్స్ కూడా ఎన్నో ఇచ్చారు. సో అయితే ఇక రేపు పొద్దున 8 గంటలకైతే అంతిమయాత్ర సాగుతుంది అని అయితే చెప్పడం జరుగుతుంది. సో అంతేకాదు రేపు పొద్దున అలానే సినీ ప్రముఖులు కూడా ఆయన దగ్గరకు వచ్చి చూసి వెళ్ళడం జరుగుతుందని చెప్తున్నారు. సో ఇప్పటి వరకు అయితే తేజ గారు కూడా రెస్పాండ్ అయ్యారు అని చెప్తున్నారు. సో మనం ఇక్కడ చూసుకుంటే ఇక రేపు పొద్దున అంతిమయాత్ర తర్వాత ఫ్యామిలీ వాళ్ళు కూడా మాట్లాడతారని అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మనకి. సో చూద్దాం రేపు పొద్దున వరకు. So let's watch.